ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణలో మొత్తం బీఆర్ఎస్ ఖాళీ కాబోతుంది అన్నట్టుగానే తెలుస్తుంది. బీఆర్ఎస్ వల సలసల అంటూ మరిగిపోతున్నాయి వలసలు. మరో 10 మంది గురి హస్తం వైపే అయితే ఉందన్నమాట. కొనసాగుతున్న ఆపరేషన్ హస్తం, కాంగ్రెస్లోకి రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే నేడు సీఎం రేవంత్ సమక్షంలో చేరిక. ప్రకాష్ గౌడ్తో పాటు మున్సిపల్ చైర్మన్లు కూడా, మరో ఇద్దరు ఆదిలాబాద్ ఎమ్మెల్యేలు కూడా, 10 మంది ఎమ్మెల్సీలు అధికార పార్టీలోకి సంప్రదింపులు. ఇక్కడ చేరికే తరువాయి వలసలతో బీఆర్ఎస్ ఇక్కడ కొనారిల్లుతుందనమాట. మరో ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా మనకి రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ తన నియోజకవర్గం పరిధిలో ఇరువురు మున్సిపల్ చైర్మన్లతో కలిసి ఈరోజు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకోబోతున్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు తాను సిద్ధంగా ఉన్నానని ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వానికి తాజాగా సంకేతాలు పంపినట్లు తెలుస్తుంది. ప్రకాష్ గౌడ్ చేరికతో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేల సంఖ్య 8కి అయితే చేరుతుంది. ఇప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇక్కడ తెల్లం వెంకట్రావు భద్రాచలం నుంచి, దానం నాగేందర్ ఖైరతాబాద్ నుంచి, కడియం శ్రీహరి స్టేషన్ ఘనపూర్ నుంచి, పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ నుంచి, సంజయ్ కుమార్ జగిత్యాల నుంచి, కాలే యాదయ్య చేవెళ్ల నుంచి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గద్వాల నుంచి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ గూడికి చేరారు. అసెంబ్లీ ఎన్నికల్లో 64 స్థానాలను కైవసం చేసుకున్న కాంగ్రెస్ పార్లమెంటు ఎన్నికలతో పాటు జరిగిన సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో కూడా ఆ స్థానాన్ని కైవసం చేసుకుంది. దీంతో అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ బలం 65కి అయితే పెరిగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఆ బలం 73కు చేరింది. 4 రోజుల క్రితమే ఒకే దఫాలో 6 బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్సీలు అందరూ కూడా ఇందులో చేరడం అయితే జరిగిందనమాట. ఇక తొందరలోనే కారు ఖాళీ కాబోతుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.